నమస్తే, welcome to Mirror TV. నేను పవన్. ప్రస్తుతం మనం ఏదైతే జ్యోతిరావు పూలే ప్రజాభవన్ దగ్గర ఉన్నాం. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రజావాణి నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ప్రజలకు సమస్యలు ఉన్నా సరే, వాళ్ళు ఏదన్నా ఆ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా సరే, ప్రజావాణిలో వాళ్ళ ఆ అప్లికేషన్ పెట్టుకుంటే ఆ అప్లికేషన్ ద్వారా మేము సమస్యలు తీరుస్తాం, మేము అధికారులను ఆదేశిస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం పెట్టడం జరిగింది. కానీ చాలామంది సమస్యలు చెప్పుకోనికి వచ్చినా కొంతవరకు జరిగినా చాలా వరకు జరగట్లేదని ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. మనకి ఇక్కడ కొంతమంది వచ్చారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నిద్దాం. అన్న, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటిది?
అది కామారెడ్డి డిస్టిక్ అండి, నిజాం సాగర్ మండల్, అచ్చంపేట గ్రామం. ఈయన మా ఫాదరు 2022లో రిటైర్డ్ అయ్యారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి. ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటివి సగం వరకు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ ఆఫీస్లో అడిగినాను కూడా గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు అని అంటున్నారు. ఇక్కడ వచ్చి అడిగాము ఒకసారి, అడిగితే దాని తాలూకు ప్రింట్అవుట్స్ ఏమన్నా ఉంటే తీసుకొని రమ్మన్నారు, పెండింగ్ డీటెయిల్స్ తీసుకొని వచ్చాము. ఇప్పుడేమో సెక్రటరియట్ దగ్గరికి వెళ్ళి అడగండి అని అంటున్నారు. ఈ సమస్య ఎప్పటివరకు పరిష్కారం అవుతుంది అనేది చెప్పట్లేము.
ఇప్పుడు ప్రజావాణికి మీరు ఎన్నిసార్లు వచ్చారు?
ఇప్పటికీ థర్డ్ టైం ఇది రావడం.
ఎట్లుంది లోపల స్పందిస్తున్నా లేక ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఆఫీసర్లు బాగానే స్పందిస్తున్నారు, కానీ ప్రాబ్లమే సాల్వ్ అవ్వట్లేదు. అవుతుంది అవుతుంది అని చెప్తున్నారు, అది ఎప్పటి వరకు అవుతుంది అనేది ఒక కొలికి రావట్లేదు విషయం.
అంటే ఇప్పుడు ఒకవైపు చాలా మందికి పెండింగ్ బిల్స్ అట్లానే ఉండిపోయినాయి. ఇటు రిటైర్ ఉద్యోగులకు కావచ్చు, సర్పంచ్లకు కావచ్చు, అన్ని పెండింగ్ బిల్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధమైన ఆన్సర్ ఇస్తున్నారు ఈ పెండింగ్ బిల్స్ గురించి? మరి
అవుతుంది అని చెప్తున్నారు, కానీ ఎప్పటి వరకు అవుతుంది అనేది చెప్పట్లేదు.
అదే.
గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటున్నారు, అదే చెప్తున్నారు, ప్రతిసారి రీజన్ అదే చెప్తున్నారు వాళ్ళు.
ఏంటి ఇట్లుంది మరి? సంవత్సరం అవుతుంది పార్టీ వచ్చి, congress పార్టీ అధికారంలోకి సంవత్సరం వచ్చింది, ఎట్లుంది మార్పు, ఎట్లుంది?
3 ఇయర్స్ అవుతుంది మా ఫాదర్ రిటైర్డ్ అయ్యి కూడా. అవునవును, మార్పు అంటే ఏముంది, పెద్ద మార్పు ఏం అనిపించట్లేదు. ఆ పాత రీజన్స్ చెప్తున్నారు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు.
రివల్యూషన్ తీసుకొచ్చినాం మేము అని చెప్పేసి అంటున్నారు కదా, మరి కొత్తగా 6 గ్యారెంటీలు కావచ్చు, ప్రజలకు హామీలు కావచ్చు,
రివల్యూషన్ అంటే ప్రతి దాంట్లో వస్తే బాగుంటుంది, కానీ రివల్యూషన్ అనేది ఎక్కడ వచ్చిందో తెలియట్లేదు. మరి వీళ్ళకైతే మరి న్యాయం అయితే జరగలేదు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి.
అందరికి న్యాయం జరిగిందని ప్రజా విజయోత్సవాలు జరుపుతున్నారు కదా మరి.
విజయోత్సవాలు అయితే జరపవచ్చు, జరపడానికి ఏముంది, కానీ తెలియాలి కదా ప్రతి ఒక్కరిని గ్రౌండ్ లెవెల్ నుండి అందరికీ న్యాయం జరగాలి కదా. వీళ్ళైతే ఎంప్లాయీస్, మరి వీళ్ళకి ఇది తప్పితే ఇంకో దారి లేదు.
ఏం పేరే, ఏంటి ఏం సమస్య నీకు?
రాజశేఖర్ గౌడ్.
ఎన్నిసార్లు వచ్చినావు ప్రజావాణికి?
మేము ఈ 7 టైమ్స్ 7 టైమ్స్ అంటే ఈ మొత్తం టోటల్గా 7 టైమ్స్.
7 టైమ్స్ వచ్చినావా?
మాది కూకట్పల్లి ఏరియా. అక్కడ 2 టైమ్స్ 3 టైమ్స్ అక్కడ ఇచ్చినా దీనికి ఇక్కడ రావడం 2 టైమ్స్.
ఏది ప్రజాపాలన దరఖాస్తు?
అంటే దేని గురించి 200 యూనిట్లు కరెంటు గురించి ప్లస్ గ్యాస్ గురించి. ఇది ఇప్పటి వరకు 7 టైమ్స్ తిరుగుతున్నా, ఇంతవరకు కాలేదు. మళ్ళీ ఇక్కడ మూసాపేట అక్కడ జోనల్ ఆఫీస్కి వెళ్ళినా అక్కడ కూడా కాలేదు. మా ఎల్లంబండ, మాది కూకట్పల్లి ఏరియా, ఎల్లంబండ ఏరియా వస్తుంది, అక్కడికి వెళ్ళినా అక్కడ కాలేదు, ప్లస్ ఇక్కడ కూడా కాలేదు. అసలు ఇది ఎందుకు ఇచ్చినట్టు వీళ్ళు?
అదే ప్రజాపాలన మీకు ఏమైనా సమస్యలు ఉంటే సమస్య పరిష్కరిస్తామని
ఏది మరి ఎప్పుడైతుంది? 1 ఇయర్ అవుతుంది, ఎప్పుడైతుంది?
అన్ని మరి ఉచిత కరెంట్ అందరికి ఇచ్చినామని విజయోత్సవాలు చేసుకుంటారు కదా.
ఎప్పుడైతుంది ఇది?
నువ్వేమి ఇయ్యలేమంటున్నావు.
నేను చూడండి టైంకి ఇస్తారు కదా వీళ్ళు ఇక్కడ.
అవును
ఇప్పుడు 1 ఇయర్ బ్యాకే ఇచ్చింది, డిసెంబర్ జనవరిలో కదా ఇచ్చింది, స్లిప్ ఇచ్చింది.
అవును.
మరి ఎందుకైతే లేదు? ఎవరి దగ్గర ప్రాబ్లం ఉంది? ప్రభుత్వం దగ్గరనా లేకపోతే ఎవరి దగ్గరనా? పెద్ద పిచ్చగుళ్ళ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే అయిపోయింది ఇప్పుడు.
మేము గంత మాట అంటే మేము 6 గ్యారెంటీలు అమలు చేసిండు మంచిగా చెప్తున్నా అంటున్నావు.
అడే గంత మాట ఏంది? అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్నే కలవకుంటాడు పిచ్చకుంటాడు అన్నప్పుడు వీడు పెద్ద పిచ్చకుంటాడు కాదా? అవునా కదా? ముఖ్యమంత్రిని పిచ్చకుంటాడు అన్నప్పుడు వీడు పిచ్చకుంటాడే కదా. మరి తప్పే ఉంది, తప్పేది కాదు కదా, నేను తప్పే మాట్లాడలే కదా.
ఎట్లు
అధికారంలో ఉన్న అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్నే పిచ్చకుంటాడు అన్నప్పుడు మరి ఈయన ఈయన ఏంటిది? పిచ్చకుంటాడే కదా ఈయన కూడా. మరి కానప్పుడు ఏంటిది
ఇప్పుడు సంవత్సరం అవుతుంది, మొన్న 9వ తారీఖు సీఎం ప్రమాణ స్వీకారం అయిపోయి అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అయింది, పూర్తిగా 6 గ్యారెంటీలు అమలైనాయా?
చేసిండు? 1 ఇయర్ అయిపోయింది, అయింది.
ఎందుకు ప్రజా విజయోత్సవాలు జరుపుతున్నట్టు ఏం చెప్తావు?
ఒక్కటైంది, అది ఒక్కటైంది, ఏది బస్ అయింది, అది కూడా పూర్తిగా కాలేదు. పూర్తిగా మొత్తం ఆ బస్సులు మొత్తం లేడీసే ఉంటారు, సీట్లు మొత్తం వాళ్ళే ఆక్రమిస్తారు. టికెట్లు కొనుక్కొని మేము బస్సులు టికెట్లు తీసుకొని నిలబడవుతుంది బస్సులల్లో. ఎందుకు ఆడ పెట్టి
వాళ్ళకు తప్పింది కదా బస్ కిరాయి ఆడవాళ్ళకు.
ఎవరికి తప్పింది? ఓ 50 ఏళ్ళ పైన వాళ్ళకి పెడితే అది బెస్ట్. ఎవరికైనా వృద్ధులకు కానీ లేడీస్కి కానీ జెంట్స్ కానీ 50 ఏళ్ళ పైన పెడితే అది బెస్ట్, పనిచేస్తుంది అందరికీ.
అది మంచిది కాదు. ఆర్టీసీ చూస్తా బస్సు, మహిళలకు ఉచిత బస్సు
ఏది ఏది ఎంత లాసులో ఉన్నది ఆర్టీసీ? వాడు లాభంలో ఉందని చెప్తాడు, అది అన్న వాడు అట్లనే చెప్తాడు, అది అంత డేట్ మేళగా అర్థం కాదు.
లాభాలు నడుతుంది అంటుండు. మరి అసెంబ్లీలోనే చెప్తున్నారు, వాళ్ళు చెప్పిన లెక్కలే తప్పంటావు.
తప్ప 100% తప్ప అది. అంటే చదువు రాని చెప్పాలి అది.
ఎట్లుంది మరి ప్రజాప్రభుత్వం ఎట్లుంది?
100% వేస్ట్, వేస్ట్ 100%.
వేస్టా? 6 గ్యారెంటీలు అందాలి నీకు?
ఏది అందలే, ఒక్కటి కూడా అందలే, 6 గంటలు కాదు ఒక్కటి కూడా అందలేదు.
మరి పక్క రాష్ట్రాలు మొన్నటిదాకా మహారాష్ట్రలో ఎలక్షన్స్ అయినాయి, తెలంగాణలో 6 గ్యారెంటీలు అమలు అయినాయి అన్నాడు కదా.
మహారాష్ట్రలో పోయి ఏమీ వచ్చిండు అక్కడ పోయి, మహారాష్ట్రలో పోయి ఏమీ వచ్చిండు పోయి.
ఎక్కడి నుంచి వచ్చారక్క?
మేము కృష్ణానగర్ నుంచి వచ్చాం బాబు.
ఏంటి సమస్య ఏంటిది?
డబుల్ బెడ్రూమ్ కోసం పోరాడుతున్నాం, పెడుతూనే ఉన్న అప్లికేషన్లు పెడుతున్నాం, కానీ మా కోసం ఎవ్వరు అసలు పట్టించుకోవట్లేదు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటుంది కదా ఇప్పుడు.
మేము చిన్న చిన్న ఇంట్లో ఉన్నాము, ఉన్న వాళ్ళకి ఇల్లులు వస్తున్నాయి. మా పరిస్థితి ఏంటి? ఒక్కసారి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మా వైపు దయచూసి మాకు ఇల్లులు ఇస్తే ఆయనకి రుణపడి జీవితాంతం ఉంటా. ఆయనకి పోరాడ మొన్న ఎలక్షన్లో ఎన్ని రోజులు తిరిగామమ్మా మనం? వారం 10 రోజులు కాళ్ళు అరుగు congress గెలవాలని తిరిగామయ్యా.
ఏది congress గెలవాలని. మరి మీకు అందుతలేవు 6 గ్యారెంటీలు అన్ని హామీలు?
ఒక్కటి కూడా మాకు కరెంటు వస్తుంది, కరెంట్ వస్తుంది, గ్యాస్ది కూడా వస్తుందన్న.
కరెంట్ వస్తుంది.
ఇల్లులు మా కోసం కొంచెం ఇప్పిస్తే ఆ అన్నకి రుణపడి ఉంటాం, రేవంత్ రెడ్డి అన్నకి.
ఇప్పుడు మీరే congress పార్టీకి ఓటేసి గెలవాలని తిరిగి మరి మీకే 6 గ్యారెంటీలు అందలేమంటున్నావు ఎట్లా?
ఇంకా అది ఏం చేస్తామన్నా గవర్నమెంట్ ఇది దయ లేదు మా పైన, ఇప్పుడైనా చూపిస్తారని మా పైన నమ్ముతున్నాం.
ఇప్పటికి 5 సార్లు పెడతాం, 5 సార్లు పెట్టాం ఇప్పుడు ఇక్కడ.
5 సార్లు పెట్టాం
ప్రజావాణికి వచ్చి ఒక్కరు
ప్రధానికి 5 సార్లు వచ్చాం ఇప్పటికి.
ఎట్లుంది మరి 5 సార్లు ఎట్లుంది రెస్పాన్స్ లోపట్ల?
కొంచెం మా వైపు దయచేసి.
కానీ ఇస్తున్నాం, కానీ ఇచ్చుకుంటున్నారు, కానీ పక్కన పెడేస్తున్నారు కదా.
ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, ఉన్న వాళ్ళకి వస్తున్నాయి.
ఉన్న వాళ్ళకి వస్తుంది, ఇచ్చుకుంటున్నారు, అవి పక్కన పెడేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఐదోసారి వచ్చాం మేము. కానీ ఎన్నిసార్లు వచ్చి
ఏది మీరు ఇచ్చే అప్లికేషన్ పక్కన పడేస్తున్నా
ఒక మెసేజ్ రాలేదు, ఒక ఫోన్ నెంబర్ రాలేదు.
పెడేస్తున్నారు. మీకేం కాదమ్మా,
ఒక్కరు ఒక్కరు.
ఈసారైనా పట్టించుకొని మా వైపు దయచూసి మా ఇంటికి వచ్చి మేమున్న పరిస్థితి చూసి, మేము ఎంత ఇంట్లో ఉన్నాం, మా పిల్లలతో ఎంత ఇబ్బంది పడుతున్నాము. 20 సంవత్సరాలు అయింది మేము ఇక్కడికి వచ్చి. ఆ రేవంత్ రెడ్డి అన్న మాకు దయ చూపిస్తాడని మేము గట్టిగా నమ్ముతున్నాం. ఈసారి ఆ దేవుడే ఉన్నాడని నమ్ముతున్నాం. రేవంత్ రెడ్డి అన్నే మాకు దయ చూపించాలి. ఈసారైనా రావాలని కోరుకుంటున్నాం అన్న.
అబ్బాయి ఏం చెప్తావు ఇప్పుడు?
వచ్చిన వాళ్ళకే వస్తున్నాయమ్మా.
పూర్తిగా తెలంగాణలో 6 గ్యారెంటీలు కావచ్చు, మీకు ఇచ్చిన హామీలు అన్నీ అమలైనాయి అంటున్నాను. నిజంగా అమలైనాయా కాలేవా?
అయ్యే
అంటే గ్యాస్ అవ్వలేదు, కరెంట్ తవ్వింది. ఇప్పుడు ఇల్లు పెట్టుకున్నాం 2018 కాడి నుంచే పెడుతున్నాం. కానీ ఇప్పుడు 5 సార్లు వచ్చాం ఇక్కడికి. వచ్చినా మనకి ఏవి మెసేజ్ వస్తుంది అని అంటున్నారు. ఏ మెసేజ్ కాదే, ఏం కాదే, రావట్లేదు. కానీ మాకు వస్తుందని కోరిక అనుకుంటున్నాం. కానీ
విడో పెన్షన్ పెట్టి 3 ఇయర్స్ అయిపోయింది. ఇప్పటి వరకు ఎంక్వైరీ అవ్వలేదు, రాలేదు.
ఎట్లా ఏమంటారు మరి లోపట్ల?
మళ్ళా ఇప్పుడు ఇస్తే మళ్ళా కొత్త అప్లికేషన్ పెట్టుకోండి అని చెప్తున్నారు.
ఎన్నిసార్లు పెట్టినావు లోపట్ల ఇప్పటికి?
ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చాము.
ఏమంటున్నారు?
అక్కడ బాలనగర్ మండల్ ఆఫీస్కి వెళ్తే అతను ఏమంటాడు, సీఎం ఆఫీస్కి వెళ్ళు, ఖైరతాబాద్ వెళ్ళు, అక్కడ ఇక్కడ తిప్పుతూనే ఉంటారు, ఏది రాదు.
ఎట్లుంది మరి ప్రజాపాలన, congress పాలన?
ఇప్పుడు ఇగో స్టార్ట్ అవుతుంది. వీళ్ళంటూ వెబ్సైట్ ఓపెన్ అవ్వలేదు, వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, రండి రండి తిరగండి, తిరగండి తిరగండి
ఒకరు
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాము, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, కేసీఆర్ది లేదు, ఇప్పుడు
అంటారు.
లేదు,
ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అన్న మాట అన్నారు.
ఇలా చెప్తున్నారు.
కానీ ఇక్కడ 5 సార్లు పెట్టినా సరే అవి పక్కన పడేసేస్తున్నారు.
రెస్పాన్స్ అనేది
అది
ఇందిరమ్మ ఇల్లు లేదు, కేసీఆర్ ఇల్లు లేదు, 5 సార్లు పెట్టినా.
అస్సలు ఇవ్వట్లేదు.
ఇది ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చాక 5 సార్లు
యా లేదు.
5 సార్లు పెట్టాం.
పెట్టాం. కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామమ్మా, మీకేం లేదు, పర్లేదు, భయం పడొద్దు అలాగని అంటున్నారు. అది ఎంత నిజమా ఎంత అబద్ధమా అనేది తెలియట్లేదు.